ఎర్రకోటలో జరిగిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రతిపక్ష నేత rahul gandhi హాజరయ్యారు. దాదాపు 10 సంవత్సరాల తరువాత ప్రధాన ప్రతిపక్ష నేత ఈ వేడుకలకు హాజరయ్యే అవకాశం దక్కింది. 2014 నుండి లోక్సభకు ప్రతిపక్ష నాయకుడి స్థానం ఖాళీగా ఉండటం వల్ల స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాలేదు. 2014, 2019 ఎన్నికల్లో దిగువ సభ మొత్తం సభ్యుల సంఖ్యలో పదో వంతు సభ్యులను ఏ పార్టీ సాధించలేకపోయింది. ఆ ఎన్నికల్లో 543 మంది సభ్యులకు గాను కాంగ్రెస్ వరుసగా 44, 52 స్థానాలను గెలుచుకుంది. కానీ ప్రతిపక్ష హోదాకు అవసరమైన సీట్లు రాలేదు. అందువల్ల లోక్సభలో ప్రతిపక్ష హోదా దక్కలేదు. 2024 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తన సభ్యుల సంఖ్యను 99కు పెంచుకొని ప్రతిపక్ష హోదా దక్కించుకుంది. rahul gandhi ప్రతిపక్ష నేత అయ్యారు. ఆ హోదాలోనే రాహుల్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరయ్యారు. అయితే ఆయన చివరి వరుసలో ఒలింపిక్ పతక విజేతలతో కలిసి కూర్చున్న దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. తెల్లటి కుర్తా పైజామా ధరించిన rahul gandhi గుర్జంత్ సింగ్ పక్కన కూర్చున్నారు. ముందు వరుసలో మను భాకర్, సరబ్జోత్ సింగ్ వంటి ఒలింపిక్ పతక విజేతలు ఉన్నారు. హర్మాన్ ప్రీత్ సింగ్, పిఆర్ శ్రీజేష్ కూడా rahul gandhi కంటే ముందు కూర్చున్నారు. ప్రోటోకాల్ ప్రకారం లోక్సభలో ప్రతిపక్ష నాయకుడికి కేబినెట్ మంత్రికి సమానమైన హోదా ఉంటుంది. వారికి ఎప్పుడూ ముందు వరుసలో సీటు కేటాయిస్తారు. ఈ వేడుకల్లో ముందు వరుసలో భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, శివరాజ్ సింగ్ చౌహాన్, అమిత్ షా, ఎస్ జైశంకర్ కూర్చున్నారు. rahul gandhi ఆ వరుసలో కాకుండా వెనుక వరుసలో కనిపించడంతో ఆయనకు అవమానం జరిగిందంటూ సోషల్ మీడియాలో పోస్టులు చక్కర్లు కొట్టాయి. rahul gandhi సీటుపై సోషల్ మీడియాలో చర్చ జరగడంతో ఒలింపిక్ పతక విజేతలకు ముందు వరుసలు కేటాయించడం వల్ల కాంగ్రెస్ ఎంపీని వెనక్కు మార్చాల్సి వచ్చిందని రక్షణ మంత్రిత్వ శాఖ వివరణ ఇచ్చింది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం, సీటింగ్ ఏర్పాట్లు రక్షణ మంత్రిత్వ శాఖ చూసుకుంటుంది. ప్రోటోకాల్ ప్రకారం ప్రతిపక్ష నేతకు సాధారణంగా మొదటి వరుసలో సీటు కేటాయిస్తారు. అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో కూడా అప్పటి ప్రతిపక్ష నేత సోనియా గాంధీకి ఎప్పుడు మొదటి వరుసలో సీటు కేటాయించేవారు. ఈసారే వరుస తప్పింది. ఇది రాహుల్ గాంధీని అవమానించడమేనా? దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.